సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన నినాదం, పిలుపు దేశవ్యాప్తంగా సంచలనమైంది. ఒక ప్రాంతీయ పార్టీని పెట్టి తొమ్మిది నెలల అనతి కాలంలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చిన గొప్ప నాయకుడు ఎన్టీ రామారావు గారు. సంక్షేమం అనే పదం దేశ ప్రజలకు తెలియజేసిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన రోజుకి దేశంలో ఎక్కడా కూడా సంక్షేమం అనేది అమల్లో లేదు. రెండు రూపాయలు కిలో బియ్యం, జనతా వస్త్రాలు, పేదవాడికి పక్కా ఇళ్ళ అనే సంక్షేమంతో పార్టీని స్థాపించి పేద ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆయన చనిపోయి ఈ రోజుకి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. తెలుగుదేశం పార్టీ నలభై మూడు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం పాటుపడుతూ ఉంది. ఆయన ఇచ్చిన నినాదంతో సంక్షేమమే కాదు, అభివృద్ధిలో కూడా ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్గా తయారు చేస్తానని గత ముప్పై సంవత్సరాలుగా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు కొనసాగుతున్న తీరు, ఆయన పరిపాలన చూసి ప్రజలు ఈరోజు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని కడప జిల్లా పర్యటనలో రాష్ట్ర పార్టీ నివాళులర్పించే కార్యక్రమాన్ని కూడా మైదుకూరులో ఏర్పాటు చేయడం కడప జిల్లా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఒక సంక్షే సంతోషించదగ్గ విషయం. ఆయనకు ఘనమైన నివాళులు అర్పిస్తూ జై హో ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.